రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ పోలాండ్లో జరిగిన ఇంటర్నేషనల్ వైసల్ మానిర్ మెమోరియల్ టోర్నమెంట్. భారత్ మహిళా javelin throw player Annu Rani gold medal సాధించింది. అనురాణి అరవై రెండు పాయింట్ యాభై ఎనిమిది మీటర్ల ఎత్తు క్లియర్ చేసి గోల్డ్ మెడల్ సాధించింది. ఇది తనకు సీజన్ బెస్ట్ డిస్టెన్స్. మొత్తం ఆరు త్రోలు జరగగా వాటిలో మూడు మాత్రమే అరవై మీటర్లు దాటినాయి. వాటిలో మొదటిది అరవై పాయింట్ తొంభై ఐదు మీటర్లు, రెండవది అరవై రెండు పాయింట్ యాభై తొమ్మిది మీటర్లు, మూడవది అరవై పాయింట్ సున్నా ఏడు మీటర్లు. వీటిలో రెండవ త్రో అరవై రెండు పాయింట్ యాభై తొమ్మిది మీటర్ల ఎత్తు క్లియర్ చేయడంతో గోల్డ్ మెడల్ వచ్చింది. ఈ పోటీలో సిల్వర్ మెడల్ సెకండ్ ప్లేస్కు వచ్చింది. టర్కీకి చెందిన ఇడా టుంగ్సు యాభై ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు మీటర్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. థర్డ్ ప్లేస్కి ఆస్ట్రేలియాకి చెందిన లయన్ డేవిడ్సన్ యాభై ఎనిమిది పాయింట్ ఇరవై నాలుగు మీటర్లతో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఈ మ్యాచ్తో వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు టోక్యోకి అర్హత సాధించింది అనురాణి. JAVELIN THROW లో గోల్డ్ మెడల్ సాధించడం భారతదేశానికి ఎంతో గర్వకారణం.